Hi, hello, welcome to Maguva Channel. పెళ్లి కావటం లేదని ఎంత పనిచేశావ్ విజయలక్ష్మి, ఓ సాఫ్ట్వేర్ విషాద గద. తన కన్న తల్లి వైకల్యం, పెళ్లి కావడం లేదన్న మనోవేదన, ఒకవేళ పెళ్ళైతే కన్న తల్లి ఎవరు చూసుకుంటారనే వేదన, ఇలా తీవ్ర మనస్తాపానికి గురైన మహిళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ దారుణ నిర్ణయం తీసుకుంది. బయటకు వెళ్ళొస్తానని చెప్పి బలవన్మరణానికి పాల్పడింది. ఈ ఘటన హైదరాబాద్ నగరంలో చోటు చేసుకుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ విజయలక్ష్మి హుస్సేన్ సాగర్లో దూకి ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. గత నెల 31వ తేదీన 2 రోజుల్లో తిరిగి వస్తానని కూకట్పల్లిలోని తల్లికి చెప్పి బయటకు వెళ్లిన విజయలక్ష్మి హుస్సేన్ సాగర్లో దూకి ఆత్మహత్య చేసుకుంది. బయటకు వెళ్లిన విజయలక్ష్మి ఫోన్ అందుబాటులోకి రాకపోవడంతో విజయలక్ష్మి బంధువు కూకట్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని కూకట్పల్లి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. హుస్సేన్ సాగర్లో విజయలక్ష్మి మృతదేహం లభించడంతో కేసును కూకట్పల్లి పోలీసులకు బదిలీ చేసినట్లు లేక్ పోలీసులు తెలిపారు. అసలేం జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ పోలీసులు తెలిపిన ప్రకారం మేడ్చల్ జిల్లా కోయకు చెందిన తోష్నివాల్ విజయలక్ష్మికి తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తల్లి సరస్వతికి మతి స్థిమితం సరిగ్గా ఉండదు. ప్రస్తుతం కూకట్పల్లి పరిధి మైత్రి నగర్లో విజయలక్ష్మి తల్లితో కలిసి నివాసం ఉంటుంది. వైకల్యంతో బాధపడుతున్న తల్లికి IT సంస్థలో పనిచేస్తూనే విజయలక్ష్మి అన్ని తానై సపర్యలు చేస్తూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తుంది. అయితే IT సంస్థలో ఉద్యోగం చేస్తున్న లక్ష్మికి పలు వివాహ సంబంధాలు వచ్చాయి. తల్లి తనతో పాటే ఉంటుందని విజయలక్ష్మి వారికి చెబుతూ వస్తుంది. దీంతో వారు పెళ్లి చేసుకునేందుకు ఇష్టపడటం లేదని తీవ్ర మనస్తాపానికి లోనైంది. ఓవైపు తల్లికి అనారోగ్యం, వైకల్యం, మరోవైపు పెళ్లి కావటం లేదన్న బాధ. ఇలా విజయలక్ష్మి సతమతమవుతూ ఇంటి నుంచి బయటకు వెళ్లి హుసేన్ సాగర్లో దూకి ఆత్మహత్య చేసుకుంది. హుసేన్ సాగర్లో సోమవారం రోజు మృతదేహం లభ్యం కాగా పోలీసులు ఆ మృతదేహం విజయలక్ష్మిదేనని నిర్ధారించారు. అయితే కన్న తల్లికి కంటికి రెప్పలా కాపాడుకుంటున్న విజయలక్ష్మి చనిపోవడంతో ఆ తల్లిని ఎవరు చూసుకుంటారని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.